Welcome to Star9 News.
2 లక్షల రూపాయల విలువ చేసే 40 కర్ణాటక మద్యం బాక్సులను పట్టుకున్న సెబ్ సీఐ విన్నీలత, సెబ్ ఎస్ఐ ఇస్మాయిల్ మరియు సిబ్బంది. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈరోజు సెబ్ సీఐ విన్నీలత, సెబ్ ఎస్ఐ ఇస్మాయిల్ మరియు సిబ్బంది అర్ధరాత్రి వాహనాలు తనిఖీ చేస్తుండగా అరేకల్ గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు 40 బాక్సుల అక్రమ కర్ణాటక మద్యాన్ని తరలిస్తున్న వారిని గుర్తించి మద్యాన్ని స్వాధీనం చేసుకుని నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు.
ఎస్ఈబి కర్నూలు జిల్లా ఎక్సెప్షియో అడిషనల్ డైరెక్టర్ అయిన ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ మరియు జిల్లా additional SP special enforcement bureau సంబంధించి డిస్ట్రిక్ట్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఆఫీసర్గా చేస్తుంటారు సార్ గారు మరియు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ వారి ఆదేశాల మేరకు నిన్న రాత్రి అర్ధరాత్రి ఆదోని సబ్ స్టేషన్ లిమిట్స్లో కడితోట అనే ప్రాంతం వద్ద వాహనాలు తనిఖీ చేయడం జరిగింది నిన్న. ఆ సందర్భంలో ఒక వెహికల్ అనుమానాస్పదంగా ఉన్న ఒక వెహికల్ 4 వీలర్ ఎస్ఈబి అధికారులు వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు వాళ్ళని చూసి పారిపోవడం జరిగింది. దాన్ని అనుమానంతో ఎస్ఈబి అధికారులు, ఇంటెలిజెన్స్ టీం మరియు ఇన్స్పెక్టర్ విన్నీలత గారు and divisional task force DTF wing వీళ్ళు వెంబడించడం జరిగింది. సినీ పక్కీలో ఆ వెహికల్లో ఉన్న డ్రైవర్ సినీ పక్కీలో మా వెహికల్ని, ప్రభుత్వ వాహనాన్ని గుద్ది డ్యామేజ్ చేయడం జరిగింది. అదుపు తప్పి అది ఒక బండరాయి గుద్దుకొని పక్కన నిలిచిపోవడం జరిగింది. ఆ వెహికల్ని టాటా విస్టా వెహికల్గా గుర్తించడం జరిగింది. దాని రిజిస్ట్రేషన్ నెంబర్ AP 26 AR 4579 registration నెంబర్గా దాన్ని గుర్తించడం జరిగింది. అందులో ఎస్ఈబి అధికారులు చూసినట్లయితే 40 బాక్సుల కర్ణాటక అక్రమ మద్యం అందులో లభ్యమైంది. వాటికి సంబంధించిన వివరాలు, ఒరిజినల్ చాయిస్ విస్కీ అది మొత్తం 3840 టెట్రా ప్యాకెట్స్ మీరంతా చూస్తున్నారు. మొత్తం 345 లీటర్లుగా వాటిని అంచనా వేయడం జరిగింది. ప్లస్ దాని విలువ దాదాపు 2 లక్షలుగా ఉండవచ్చు, మార్కెట్ విలువ 2 లక్షలుగా ఉండవచ్చు ఎంఆర్పి ప్రకారము. సీజ్ చేసిన వాహనం మీరు చూస్తున్నారు, AP 26 AR 4579 Tata Vista silver colour. ఇక రానున్న ఎలక్షన్స్ నేపథ్యంలో ఇదివరకే మేము విస్తృతంగా దాడులు చేయడం జరిగింది ఎస్పీ గారి ఆదేశాల మేరకు. ఇకపై కూడా అక్రమ మద్యం మీద ఎస్ఈబి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించబోదు. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయి చర్యలు చట్టబద్ధంగా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే కర్ణాటక రాష్ట్ర అధికారులతో కూడా అంతర్రాష్ట్ర బార్డర్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. చెక్ పోస్టుల్ని కూడా ఎస్సీబీ చెక్ పోస్టుల్ని స్ట్రెంగ్తెన్ చేయడం జరిగింది. అక్కడ కూడా సీసీ కెమెరా లాంటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎస్పీ గారి ఆదేశాల మేరకు. అంతేకాకుండా త్వరలోనే అంతర్రాష్ట్ర జాయింట్ రైడ్స్ను కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ఎన్డీపీఎల్ అంటే కర్ణాటక అక్రమ మద్యం ఎటువంటి రూపంలో ఉన్నా కూడా వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే మీడియా దృష్టికి ఒకటి తీసుకురావాలనుకుంటున్నాను. ఎలక్షన్స్ నేపథ్యంలో కర్నూలు జిల్లాలో ఎస్సీబీలో ట్రాన్స్ఫర్స్ జరిగి ఉన్నాయి. 22 జనవరి 2023 నుంచి కొత్త అధికారులందరూ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఎస్సీబీ ఎంత ఉధృతంగా పనిచేస్తుందో మీకు తెలియజేయడానికి కొన్ని గణాంకాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. మొత్తం మీద ఈ 1.5 నెలలో దాదాపు 432 కేసెస్ నమోదు చేయడం జరిగింది. అందులో ప్రమేయం ఉన్న 392 మంది మీద చట్టపరమైన చర్యలు కూడా ఇప్పటికే తీసుకోవడం జరిగింది. వాళ్ళను కూడా రిమాండ్లో కూడా మేము తరలించడం జరిగింది. ఇప్పటిదాకా మనం మొత్తం 60 వాహనాల్ని సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన గణాంకాలను కూడా మేము మీడియా మిత్రులకు మేము అందజేస్తాం గణాంకాలు. అయితే ఈ మధ్యకాలంలో మీడియా మిత్రుల సహకారం వల్ల కూడా మేము చాలా కేసెస్ ఛేదించగలిగాము. వారికి కూడా ఎస్సీబీ తరపు నుంచి మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తాము.